నిజాయితీకి మారుపేరు అబ్రహం లింకన్. ఒకరోజు పని ముగించుకొని ఇంటికి వెళ్తుండగా ఒక పేద మహిళ, బాబూ, కొంచెం సహాయం చేయండి, ఆకలితో ఉన్నాను అని అడిగితే, తన దగ్గర అప్పటికి రెండే చిల్లర నాణేలు ఉంటే ఒకటి తనకి ఇచ్చారు. ఆమె నవ్వుని చూసి సంతోషించి సుమారుగా ఐదు కిలోమీటర్లు ప్రయాణించి తన ఇంటిని చేరుకున్నాడు. అతని దగ్గర ఉన్న మరో నాణెం తీసి చూశాడు. అది చెల్లే నాణెం. నేను ఉదయం చూశాను. నా దగ్గర ఉన్న నాణెములలో ఒకటి చెల్లదు. అయ్యో, మరిచిపోయానే. చెల్లని నాణెం ఆమెకు ఇచ్చేశాను. ఆమెకు ఎలాగైనా మంచి నాణెం అందజేయాలని మరలా ఐదు కిలోమీటర్లు తిరుగు ప్రయాణం చేశాడు. ఇంతలో ఉరుములు మెరుపులు. నేను వెళ్ళి చేరేలోగా ఆమెకు ఎలాంటి ఆపద జరగకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ నడుస్తున్నాడు. ఎలాగోలా చేరాడు. ఆమె భద్రంగా ఉంది. ఆమెకు క్షమాపణ చెప్పి మంచి నాణెం ఇచ్చాడు. అయ్యో, మంచి నాణెం ఇవ్వడానికి మళ్లీ వచ్చావా? ఎవరైనా ఇస్తారు కదా అని ఆమె అంటే, రావొచ్చు. కాని నేను తప్పు చేశాను అనే నా బాధని తొలగించేందుకు ఎవ్వరూ రారు అంటూ తిరిగి మరలా ఐదు కిలోమీటర్లు నడిచాడు. మహాపురుషులు తన అంతరాత్మకు కూడా చీకటిలో సమాధానం ఇస్తూ జవాబుదారీగా ఉంటారు.